ఓం గం గణపతే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వారాహిదేవ్యే నమో నమః. ఓం నమో నారాయణాయ. మార్గశిర మాసంలో వినవలసిన విష్ణు పురాణం రెండవ భాగం. Welcome to Chagantipati talks. పరా గోరూపము దాల్చిన భూదేవి. పరాశర మహర్షి గుణవంతుడైన పృథు పరిపాలన సాగిస్తున్న సమయంలో కాటకములకు భూదేవి గోరూపం ధరించింది. అలా ఎందుకు జరిగిందో చెప్పండి అని అడిగాడు మైత్రేయ మహర్షి. భూదేవి గోరూపం ధరించుటకు కారణం ఏదో ఉండి ఉండాలి, అదేమిటి అని అడిగాను. మునులు అనుగ్రహం వల్లనే కదా పృథువు పాలన ప్రజారంజకంగా సాగించుచుండినది. పృథువు యజ్ఞం చేయటం వలనే ఆయనకు మహా తేజో సంపన్నులు అయిన ఇద్దరు కుమారులు పుట్టినారు. ఆ ఇద్దరిని వశిష్ఠ మహర్షి సూత మగధలు అని నామకరణం చేయడం జరిగింది. ఇద్దరికి అన్ని విద్యలు నేర్పి తండ్రి అయిన పృథు మహారాజు కీర్తి ప్రతిష్టలు గురించి గీతాగానం చేయమని చెప్పాడు. పృథు మహారాజు ఎన్నో యజ్ఞయాగాలు దాన ధర్మాలు చేస్తూ పరిపాలించుచున్నాడు. ఈ విధంగా జరుగుతున్న సమయంలో ఒకనాడు దాన ధర్మాలు చేస్తున్న ఆయన అన్నదానం గురించి పట్టించుకోలేదు. అది లోపించడం జరిగింది. ఆ సందర్భంగా వర్షములు తగ్గినవి, క్షామం విజృంభించి సస్యములు నశించాయి. అంతేగాక తిండికి అన్నం లేనందున ప్రజలు అడవులు పట్టి తిరగసాగినారు. ప్రజల దైనందిన జీవితం దుర్భరమైంది. అందులో కొందరు పౌరులు పృథుమహారాజును దర్శించినారు. తమ బాధలు వివరించారు. తమకు తరుణోపాయ మార్గమును చూపించమని వేడుకొన్నారు. ప్రజలు చెప్పిన తమ ఇక్కట్లు విన్నాడు. భూమి ఫలించకపోవుటయే అందుకు కారణమని చెప్పాడు. ఆ భూమిని శరాఘాతముతో శిక్షించి సముద్రంలో పడవేసి తన ప్రజలను వేరొక చోటుకు తరించ తరలించాలని తలచాడు. ఆ వెంటనే ధనస్సును పట్టుకున్నాడు. భూదేవిపై శరమును సంధించ ప్రయత్నించుచుండగా అది చూసిన భూదేవి వణికిపోయింది. గోరూపమును ధరించింది. వేగంగా పెరుగెత్తుతోంది. పృథువు దాన్ని తరుముతూ ముందుకు వెడుతున్నాడు. అప్పుడు భూదేవి చక్రవర్తి ఎదుట నిలిచి, చక్రవర్తి, నీకు ఇది తగని పని అని అనేక విధాలుగా వేడుకుంది. పృథువునకు కనికరం కలగలేదు. ఆగ్రహావేశుడై బాణం వదలబోయాడు. అప్పుడు భూదేవి, రాజా, నేను సమస్త ఔషధులు సస్యములు కలదానను. నాకొక దూడ కలిగి పాలు కుడిచినెడల నువ్వు నా నుండి పాలు తీసుకొని వాటిని భూతలమునందు జల్లినట్లయితే పంటలు ఎప్పటి వల్లనే పండునని చెప్పింది భూదేవి. భూదేవి చెప్పిన దానికి అంగీకరించాడు పృథు చక్రవర్తి. ఆ వెంటనే విష్ణుదేవుని ఆరాధించి బ్రహ్మను లేగదూడగా పొంది ఆ గోవుపాలను పితికి భూతలమంతా చల్లాడు. అప్పటి నుండి కరువు కాటకాలు లేకుండా పంటలు సుభిక్షంగా పండినాయి. ప్రజలకు కళాకాంతులు కలిగినాయి. ఆ తదుపరి ప్రజాపాలకుడైన పృథువుకు బర్హియా అనే కుమారుడు కలిగినాడు. అతను రాజ్యపాలనం సాగించడం జరిగింది. ఆ తదుపు ఆ తదుపరి బర్హికి ప్రచేతనులు అని అనబడే పది మంది కుమారులు పుట్టారు. ప్రచేతనులు శ్రీమన్నారాయణ గూర్చి పదివేల సంవత్సరములు సముద్రమున తపస్సు చేశారు. బర్హి రాజపాలన సాగించాడు. ప్రచేతనుల తపస్సు ఆచరించి విష్ణువు నుండి వరాలు పొందుట. తండ్రి యగు బర్హి సందేశానుసారం ప్రచేతనులు తండ్రి మరణానంతరం తపస్సు ఆచరించారు. మహావిష్ణువు చేత ప్రచేతలు ప్రచేతనులు ఎదుట ప్రత్యక్షమైనారు. ప్రచేతనుల వరాలు కోరుకోమన్నాడు. వారు ప్రజాపతులై భూతలాలను సృష్టించగలుగునట్లు వరం ప్రసాదించమని అడిగారు. ప్రచేతనులారా, మీకు ఈ వరం ప్రసాదించుటకు వీలు పడదు. అందుకు కారణం మీకు దక్షుడు అనబడే పుత్రుడు కలిగి ప్రజాపతి అయి భూతములను సృష్టించును అని చెప్పి అంతర్ధానమైనాడు విష్ణువు. విష్ణువు చెప్పిన దానికి సంతృప్తులైన ప్రచేతనులు తిరిగి తమ దేశం వెళ్ళినారు. అప్పటికి దేశం మారిపోయింది. దేశమంతా అరణ్యంగా మారిపోయింది. వాటిని నాశనం చేయ సంకల్పంతో ప్రచేతనులు వారిలో అగ్ర ఆగ్రహావేశాలు అధికమైనాయి. అప్పుడు వృక్షాధిపతి అయిన చంద్రుడు ఒక కన్యను వెంటపెట్టుకొని ప్రచేతనుల ఎదుట నిలిచారు. తపస్సంపన్నులారా, మీరు లేని సమయం కనుక అడవులు పెరుగుట జరిగింది. వాటిని నిర్మూలించుటకు సబబే కాని అంతటి పని చేయుట తగదు. ఈమె వృషపుత్రిక, నా వలన అమృతమును స్వీకరించి పెరిగిన సాధ్వి. ఈమె పేరు మారీష. మీరు ఈమెను వివాహమాడినట్లయితే ఈమె వల్ల మీకు లోకోద్ధారకుడైన మహాపురుషుడు జన్మించగలడు అనెను. అప్పుడు ప్రచేతనులు, చంద్ర, ఈమె వల్ల నీ ఈమె నీ వల్ల అమృతం తీసుకుని పెరిగిన సాధ్వి అని తెలిపితివి కదా, అదెట్లు అనెను. మారీష కథ. ప్రచేతనులారా, కందుడు అనబడే మునీంద్రుడు ఉండేవాడు. ఆయన గోమతీ తీరాన తపస్సు చేశాడు. ఆయన చేస్తున్న తపస్సుకి స్వర్గలోకం గజగజలాడింది. స్వర్గాధిపతి ప్రమోద అనబడే అప్సరసను కందుడు చేస్తున్న తపస్సుని భగ్నపరచుటకు పంపినాడు. ఆ మోహనాంగి యొక్క రూపురేఖలకు వయోవిలాస లావణ్యానికి పవర్ పరవశించిపోయాడు. తపస్సు విరమించి వేశాడు ఆ ముని. ఆమెతో సుఖభోగములను అనుభవించబో అనుభవించుతున్నాడు. ఆమె స్వర్గమునకు వెళ్ళాలని ప్రాధేయపడింది. కందుడు అంగీకరించలేదు. ఆమెను గడియైనా విడవకుండా సమస్త భోగములు అనుభవించసాగినాడు. అతను తపస్శాలి కనుక ఆమె వెళ్తానంటే శపించుతానని బెదిరించేవాడు. ఈ విధంగా ఆమెతో రెండు వందల సంవత్సరాలు గడిపాడు. ఇలా జరుగుతుండగా ఒక రోజున సరిగ్గా సంధ్యా సమయంలో మునిపుంగవుడు పరుగు పెట్టి వెడుతుండగా అతన్ని ఆపి ఎందుకు పరిగెత్తుతున్నావు అని అడిగింది ప్రమోద. సంధ్యావందన సమయము ఆసన్నమగుతున్నది, అందువలన నదీ స్నానానికి తొందరగా వెడుతున్నాను అని అన్ అన్నారు ఆయన. నువ్వు సంధ్యావందనం మాని ఆ కాలం నుండే లేని తొందర ఇప్పుడు వచ్చిందా అని అడిగినది.
కందుడు క్షణం గతంలోకి వెళ్ళాడు. గతం నుండే జరిగిందంతా జ్ఞానదృష్టితో గ్రహించాడు. తన పొరపాటుకు బాధపడి ఆమెను వెంటనే స్వర్గానికి పంపేశాడు. ముని అన్న నిష్ఠూరపు పలుకులు విన్న ఆమె వణికిపోయింది. అప్పటికే ఆమె గర్భవతి అయింది. ఆమె లేతకాలము గర్భము అయి గర్భమందలి పెరిగే లేతపిండము చెమటగా మారి వృక్షాలయందు జారిపడినది. ఆ విధంగా జారిపడిన పిండమును చెట్లు చేరదీసి వాటికి వాటి కిరణాలతో పెంచి పెద్ద చేసినవి. ఆ విధంగా పెరిగిన చిన్నదే మారీష. మారీష గత జన్మ. ఈమె గత జన్మలో ఒక విప్రుని భార్య అయింది. అయితే విప్రునితో ఎంతో కాలం సంసారం చేయలేదు. వివాహమైన కొద్ది కాలానికే విప్రుడు చనిపోయాడు. ఈమె వైధవ్యం పొందింది. వైధవ్యం పొందిన వెంటనే, అంటే కొద్ది రోజుల్లోనే విష్ణువును గూర్చి తపస్సు చేసింది. మహావిష్ణువు ప్రత్యక్షమై కావలసిన వరాలను కోరుకోమన్నాడు. అప్పుడు మారీష, స్వామి, నా కామేచ్ఛను తీర్చగల పెనిమిటిని ప్రసాదించమని అడిగింది. అప్పుడు మహావిష్ణువు ముందు జన్మలో పది మంది భార్య భర్తలకు భార్యవవుతావని చెప్పి దీవించి అంతర్ధానమైనాడు విష్ణువు. ఆ జన్మలోనే ప్రజాపతికి కుమారులు కలుగుతారని చెప్పారు. అనంతరం మహావిష్ణువు చెప్పినట్లుగా పది మందిని వివాహం ఆడింది. వారే ప్రచేత వారే ప్రచేతనులు. ప్రజాపతి దక్షుడి జననం. మారీష ప్రచేతనులకు జన్మించిన వాడే దక్ష ప్రజాపతి. సమస్త చరాచరములను అతనే సృష్టించినట్లు పరాశరుడు చెప్పగా, మహర్షి, మారీష ప్రచేతనులకు దక్షుడు జన్మించినాడని మీరు చెప్పుచుండిన ఈ దక్షుడు బ్రహ్మదేవుని అంగుష్టమున జన్మించాడని చెప్తారు కదా, అతను ఎందువలన మారీష ప్రచేతనులకు జన్మించాడో వివరించండి మహర్షి అని మైత్రేయుడు అడిగాడు. మైత్రేయ, బ్రహ్మదేవుని మానసపుత్రుడగు ఆ దక్ష ప్రజాపతి ప్రతి మన్వంతరమునందున దక్షుడుగా జన్మించడం జరిగింది. బ్రహ్మచే సృష్టించబడుటకు నియమించబడినాడు. స్త్రీ పురుషుల సంపర్కం సృష్టికి కారణమని దక్షుడు గుర్తించినాడు. దక్ష ప్రజాపతి సిక్కి అనే వరుణదేవుని కుమార్తెను వివాహమాడాడు. ఆమె వల్ల ప్రజాపతి ఐదు వేల మంది కుమారులను కన్నాడు కనినాడు. వారందరినీ ప్రజాసృష్టి చేయవలసిందిగా ఆజ్ఞాపించినాడు. ప్రజాపతి వారి ప్రయత్నములు విఘ్నమునర్చి ప్రయత్నించినాడు. నారదుడు అతని బోధనల వల్ల బాలురందరూ తపస్సు చేయ సంకల్పించి సముద్ర తీరానికి వెళ్ళినారు. అప్పుడు దక్షుడు వైతరుణి వలన శబల, స్వలునడు అనబడే ఐదుగురు పుత్రులను కన్నాడు. వార్లను ప్రజాసృష్టి చేయమని ఆజ్ఞాపించినాడు. ఆ ఐదుగురు కూడా నారదుని బోధనలను విన్నారు. వారు తపస్సుకి వెళ్ళారు. తన ప్రయత్నమునకు నారదుడు అడ్డు తగులుతచు అడ్డు తగులుచుండిన కారణంగా తను చేయవలసిన పనిని గురించి ఎన్నో విధాలు ఆలోచించడం మొదలుపెట్టాడు. అనంతరం తిరిగి వైతరుణి వలన నలభై మంది కన్యలను కన్నాడు. వారిలో పది పది మందిని దర్పునకు, కశ్యప ప్రజాపతికి పదముగ్గురిని, చంద్రునకు ఇరవై ఏడుగురు కన్యలను, నలుగురిని అరిష్టకామికి, అంగీరసునికి ఇద్దరిని, ఇద్దరిని కృతస్వనునికి, ఇద్దరిని బహుపు పుత్రునకు ఇచ్చి వార్లకు వివాహం చేశాడు. వీరందరూ కూడా అంతులేని సంతతిని కలిగించుకున్నారు. వారే దేవతలు, మనుషులు, దానవులు. కశ్యప ప్రజాపతికి దితి అనబడే భార్య వల్ల హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపులు అనబడేవారు జన్మించారు. ఆ ఇద్దరు లోకకంటకులై సంచరించసాగినారు. ఆ దుర్మార్గులు తమ కుమారుడగు ప్రహ్లాదుడి కారణంగా కాలగమనంలో విష్ణువు చేత వధింపబడినారు. ఈ హిరణ్యాక్ష హిరణ్యకశిపులు ఒకప్పుడు వైకుంఠంలో ద్వారపాలకులుగా ఉన్న విష్ణు భక్తులు జయ విజయులు. తర్వాయి భాగం మరుసటి వీడియోలో తెలియచేస్తాను. ఓం నమో నారాయణాయ. Please subscribe our channel. Also please like this video, share this. Thank you.